మనం ఎన్నో పాటలు పాడి పాడి పాడతాం. పాటల్లో కూడా అన్ని పాటలు పాడకూడదు, దానికి కూడా క్రమం ఉంది. నేను కొన్ని పాటలు కూడా రాశాను. మనం ఆ పాట పాడామంటే అది మన కొరకు ఉండాలి. ఆ పాట నీ జీవితంలో, నీ క్రియల్లో, నీకు ఫీలింగ్, నీ హృదయాన్ని పగదలు కొట్టాలి. యెషయా గ్రంథంలో ఒక మాట రాయబడింది, ఆకాశము నుండి నీతి కుమ్మరించబడుతుంది. అది సత్యవాక్యం. వేమన గారు 114 పాటలు రాశాడు. ఆత్మశుద్ధి లేని ఆచారాలేలా, బాండు శుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేరా, విశ్వదాభిరామ ఇనురరేమ అంటాడు. ఆయన 114 పాటలు రాశాడు. నేను ఎన్నో పౌలు గారు అన్నట్టు ఎన్నో అన్యుడు ఎన్నో విగ్రహాలు చేసి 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 మానేశాను. డ్రామాలు కూడా చేశాను, ఎన్నో చేశాను అయోధ్యక.